ఓం నమ శివాయ. జగన్మాత దంతేశ్వరి సమ్మక్క సారక్క తల్లి కొండదేవత అనుగ్రహ దేవత భ్రమరాంబవి దయ. అందరికీ నమస్కారం. ఈరోజు ముందుగా తెలుసుకోవాల్సింది కుంభరాశి వాళ్ళ గురించి. ఈ కుంభరాశి గల వాళ్ళ విధానము ఆదాయము ఖర్చు సరి సమానంగా ఉంటుంది. అవమానం అనేది మూడుగా ఉంటుంది, రాజ్యపూజ్యతం ఐదుగా ఉంటుంది. వీళ్ళు ఏ ఒక్క విషయమైనా సరే అతి తొందరలోనే దాన్ని పందగా పసిగట్టి కష్టమైన పనిని కూడా ఇష్టంగా చేస్తూ ఆర్థిక సమస్యలను కూడా ఎదుర్కోవడానికి గట్టిగా కష్టపడే అవకాశాలు ఉన్నాయి. కానీ ఎంత కష్టపడ్డా కూడా ఫలితం మాత్రానికి వాళ్ళకి అనుకున్నంత వరకు అందకపోగా ఇంట్లో మానసికమైన సమస్య, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు ఇవన్నీ వీళ్ళకి ఇబ్బంది కలిగిస్తూ కొన్ని మనశ్శాంతి లేని విషయాల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అదేవిధంగా వీళ్ళు చేసే ఒక ప్రతి పనిలో కష్టం కనిపిస్తుందే కానీ లాభం కనిపించదు. లాభాన్ని ఆశించే చేసే ఒక సంకల్పమైన మనుషులు కాదు ఈ కుంభరాశి గల వాళ్ళు. ఎటువంటి కష్టమైనా కూడా అది కష్టమని తెలిసినా అది ఇష్టంగా భావించి దాన్ని లాస్ట్ వరకు పోరాడగలుగుతారు. అయితే వీళ్ళకి కుటుంబ పరంగా కలిసే ఇబ్బందుల కంటే బయట నుంచి కొన్ని అవమానాలు వస్తుంటాయి. ఈ కష్టం చేసే వాళ్ళకి చేసినా కూడా చేయలేదన్న మాట వస్తుంది. అది ఇంట్లో కానీ, ఆఫీసులో కానీ, వ్యవసాయంలో కానీ, లేదా ఒక వ్యాపారంలో కానీ, లేదా ఒక కూలి పని చేసే విధానంలో కానీ అది చేసినా కూడా చేయలేదనే మాట వస్తుంది యజమానుల దగ్గర నుంచి కానీ, ఇంటి వాళ్ళ దగ్గర నుంచి కానీ. కానీ డబ్బు పెద్దగా నిలకడగా లేకుండా పోవడము, మనశ్శాంతి లేకుండా పోవడము, అప్పుడప్పుడు ఆరోగ్యంలో అనుకూలంగా లేకపోవడము, లేనిపోని గండాలకు కూడా గురవుతుంటారు. కొంతవరకు వాళ్ళకి ధన నష్టం కూడా వాళ్ళకి ఒక ఆర్థిక సమస్యతో పాటు వాళ్ళకి ఆరోగ్య నష్టం కూడా కొంచెం జరుగుతుంది. అదేవిధంగా రావాల్సిన కొన్ని పనులు కూడా రాకోకుండా ఆగిపోతుంటాయి. ఇస్తానని మాట ఇచ్చిన వాళ్ళు, మీకు పనిలో జాబ్ ఇస్తానని చెప్పిన వాళ్ళు, పనికి రమ్మని చెప్పిన వాళ్ళు కూడా మాట ఇచ్చిన వాళ్ళు కూడా మాట తప్పుతుంటారు. అయినా సరే వీళ్ళు వెనుదిరక్కోకుండా అక్కడ కాకపోతే ఇంకో చోటకైనా పరిగెడుతూనే ఉంటారు. అయినా మాత్రం ఫలితం శూన్యమే, ఏమీ కనిపించదు. ఈ కుంభరాశి వాళ్ళ సంకల్పంలో చూసుకుంటే వాళ్ళకి కుటుంబంలో కంటే బయట పోరాడటానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఇంట్లో ఎన్నో విధాలుగా ప్రయత్నం చేసినా బయట పోరాటం మాత్రానికి అది కష్టమని తెలుసు కూడా దాని గురించి ఎదురెళ్తూనే ఉంటారు. కానీ కొన్ని బాధలు వచ్చినా కూడా దాన్ని తట్టుకొని సా దాన్ని సాధించేంత శక్తి సామర్థ్యం వాళ్ళ దగ్గర ఉంది. కానీ ఈ కుంభరాశి గల వాళ్ళకి మానసికమైన రోగం ఒకటి ఉంది వీళ్ళకి. ఎందుకంటే ఎక్కువగా మనసులో ఆలోచించి కుంగిపోతుంటారు.
మనసులో కుటుంబంలో భర్త వల్లనో, భార్య వల్లనో, లేదా తల్లిదండ్రుల వల్లనో, లేకుంటే మనసులో అనుకున్న ఒక స్త్రీ వల్లనో, పురుషుడి వల్లనో కొన్ని విధాలుగా కొన్ని చిక్కులు వచ్చి పడిపోతుంటాయి. దానివల్ల వీళ్ళు ఎదుర్కోవాల్సిన ఆర్థిక సమస్యల వల్ల కూడా ఎదుర్కొనే శక్తి ఉన్నా కూడా ఈ ఒక్క అవమానాల ద్వారాగా, ఈ ఒక్క బాధ ద్వారాగా కుంగిపోతుంటారు. డబ్బు లేకపోవడం ఒకటైతే, వీళ్ళు అనుకున్న సంకల్పం జరగకుండా పోయిందే, నా భవిష్యత్తులో ముందుకు రాలేమో అని ఒక భయం కలగడము, అధైర్యానికి గురి అవుతుంటాడు. ఆ తర్వాత వాళ్ళు ఏ పని చేయాలనుకున్నా కూడా దగ్గరికి అయిపోతే దూరం అయిపోతుంటాయి. రావాల్సిన పనులు రాకుండా పోవడము, వచ్చిన దాంట్లో స్థిరంగా నిలబడకుండా పోవడము, చేసే పనులు కూడా లాస్ట్ వరకు అది కాపాడుకోకుండా స్థానం మారి మళ్ళీ ఏరే బతుకు దొరుకు కోసం వెతుక్కుంటూ పోవడం జరుగుతుంది. అయితే వీళ్ళు మొత్తానికి చూసుకుంటే ఈ రాశి గల్ల వాళ్ళు, ఈ కుంభరాశి గల్ల వాళ్ళకి ధైర్య సాహసాలు ఎన్ని ఉన్నా కూడా మానసికమైన మనోధైర్యం అనేది ఎక్కువగా ఉంది. ఆ మానసికంగా ఉండి మనోధైర్యం వల్ల కొంతవరకు వీళ్ళు నెట్టుకొని పోగలుగుతారు. కొంత మాత్రానికి వీళ్ళు కష్టంలో కనిపించేది ఫలితం మొత్తం శూన్యమే. ఎందుకంటే సంపాదించేది అంతవరకే అయితే ఖర్చు పెట్టేది కూడా అంతవరకే. అదేవిధంగా కుటుంబంలో అవమానాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత కొన్ని పనులు చేయాల్సినవి చేయలేకపోతుంటారు, రావాల్సిన పనులు రాకుండా పోతుంటాయి. అధికారంలో చేయాల్సిన పనులు కూడా అది అందకపోవడము, ముందుగా వచ్చిన పనులు ముందుగా వచ్చిన చేస్తున్న మనిషి కూడా వాడు వెనక పడిపోవడము జరుగుతుంది. తర్వాత మీ కళ్ళ ముందు ఉండి మీతో పాటు వచ్చి పనిచేసే వాడికి మంచి మార్కు, మంచి అభిమానము, మంచి స్థానం దొరుకుతుంది. మీకు మాత్రానికి మొదటి నుంచి కష్టపడ్డ స్థానం నుంచి అక్కడ మీకు అవమానమే ఎదురవుతుందే తప్ప మంచి మార్గం ఎదురవ్వట్లే. ఎందువల్లరా అంటే ఈ కుంభరాశిలో గురుడు స్థానం నుంచి కేతు స్థానానికి, రాహు స్థానానికి చేరుకునే అవకాశాలు తొందరలో ఉన్నాయి. ఇవి దాటితే మళ్ళీ గురుబలమైన స్థానము చేరుకొని శుక్ర మహాదశ, సంకల్ప మహా మహాదశ, కుజ మహాదశ, గురుడు స్థానబలంలోకి చేరుకొని ఖచ్చితంగా వీళ్ళకి కుంభరాశి గల వాళ్ళకి మనోధైర్యాన్ని కల్పించి వాళ్ళకి ముందుండి నడిపించే అనుగ్రహం అనేది ఉంటుంది. వీళ్ళకి శ్రీయాంజనేయ వాళ్ళని ఆ శ్రీయాంజనేయ స్వామి వారిని ఎక్కువగా పూజిస్తే చాలా వరకు మనోధైర్యాన్ని, ఆ ధైర్యాన్ని కలిగించే అవకాశాలు కొంచెం గట్టిగా ఉన్నాయి. వాళ్ళకి లక్ష్మి కలిసి వస్తుంది, మనశ్శాంతి కలుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, అనుకున్న పనులు జరుగుతాయి, డబ్బు నిలబడుతుంది. చేయాల్సిన పనిలో కూడా మీరు చేయలేని పని కూడా చేయగలుగుతారు. మీకు ఎక్కడికి పోయినా కూడా మంచి చెడ్డ మర్యాదల్లో కూడా ఎటువంటి కొరత లేకుండా ఖచ్చితంగా అందుతాయి. అదేవిధంగా బంధుమిత్రుల్లో అయితే మాత్రం అప్పుడప్పుడు అవమానాలు జరుగుతుంటాయి. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత మీకు మంచి మార్గాలు జరుగుతుంటాయి. కొంతమంది ఏలెత్తి చూపిస్తుంటారు, అప్పు పరంగా మీకు నష్టం జరుగుతూనే ఉంటుంది. తర్వాత మీరు ఏది చేసినా కూడా కలిసి వచ్చే అవకాశం తొందరలోనే ఉంది. డబ్బులు కూడా మీకు చేతిలో నిలబడేదానికి తక్కువగా ఉన్నాయి. తర్వాత మీకు ఈ కొత్త సంవత్సరంలో ఈ ఉగాది నామ సంవత్సరం అంటే తొమ్మిదవ తారీఖు ఏప్రిల్ ఈ ఒక్క సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సర చైత్రమాసం నుంచి మీకు ధనధాన్యము కష్ట కష్ట సుఖాలు దాటి మీకు అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలు, కుటుంబ పరంగా బంధుమిత్రులు, లక్ష్మీ సంకల్పన, ధనధాన్యము, ధైర్య సాహసము అన్నీ కలుసుకొని మీకు వెన్నెనకాల నిలబడించి ఆ ఒక్క శ్రీ ఆంజనేయ ఒక సంకల్పంతో, ఆ శ్రీ ఆంజనేయ సూత్రంతో మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. మీకు అదేవిధంగా మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా ఈ ఒక్క గురువు గారిని సంప్రదించి మీకు శాతపడి చల్లంగట్టు పూజలు, పునస్కారాలు, చెడు మార్గాలు ఏది జరిగినా మీకు ఎటువంటి నష్టం ఉన్నా కూడా, ఎటువంటి విషయంలో కుంగిపోతున్నా మమ్మల్ని ఒకసారి సంప్రదించి మీరు ఫోన్ ద్వారా ఈ కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి కనుక్కుంటే మీకు సంపూర్ణమైన పరిష్కారం అందుతుంది. మీకు ఖచ్చితంగా మా మా వైపు నుంచి మీకు ఖచ్చితంగా మీకు మంచి భవిష్యత్తు దొరుకుతుందని ఖచ్చితంగా నేను భావిస్తూ మీకు మంచి మార్గాన్ని అందిస్తానని ఆ భగవంతుడు మీకు అన్ని విధాలుగా సల్లను చూపు చూసి మా ఒక్క సమ్మక్క సారక్క తల్లి అనుగ్రహం మీకు ఖచ్చితంగా ఉంటుంది. మీకు అన్ని విధాలుగా లక్ష్మి కలిసి వస్తుంది. డబ్బులు, ధనధాన్యము, కుటుంబము, ఆ చాముండేశ్వరి అమ్మవారు కూడా మీకు దైవ సంకల్పం రూపంలో నిలబడి మీకు ఖచ్చితంగా సంపూర్ణమైన మంచి మార్గాన్ని అందిస్తుందని ఖచ్చితంగా నేను కోరుకుంటున్నాను. జై సమ్మక్క సారక్క తల్లి అమ్మవారు కొండదేవత.